Shilparam art crafts and cultural సొసైటీగా నాకు ఈ పదవి ఇచ్చినందుకు నా బాబు చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. నాకు చిన్న ఒక మారుమూల కార్యకర్తనండి నేను. నాకు గొప్ప రాజకీయం అంటూ కూడా నాకు లేదండి. కాకపోతే మొన్న రాజకీయంలో గొడవలు, మా ఊరు మా విలేజే ఎలక్షన్ అంటే గొడవలు అంటారండి. అలాంటి దాన్ని నేను పోరాడినందుకు నాకు బహుమానంగా బాబు గారు ఈ గొప్ప బహుమానం ఇచ్చారండి. ముందు నాకు మీడియా వాళ్ళందరూ మీడియా ద్వారా బయటికి తీసుకొచ్చారు, పేపర్ ద్వారా, మీ మీడియా ద్వారా తీసుకొచ్చారు. బాబు గారే మీ ప్రజలందరి ముందు నన్ను నిలబెట్టారండి. బాబు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా లోకేష్ బాబు గారికి, భువనేశ్వరి మేడం గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మేడం మేడం రెడీ, ఒకసారి చూడండి.
మాచర్ల పద్మ చెప్పు.